బెల్లంపల్లి నా ఉద్యోగం నాకు ఇప్పించాలని గత పంతొమ్మిది నెలల నుండి తిరగరాని కార్యాలయం లేదని నెన్నెల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పద్నాలుగు సంవత్సరాలుగా సోషల్ సిఆర్టీగా పనిచేస్తున్న రమాజ్యోతి వాపోయారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో కేజీబీపీలో సిబ్బంది మధ్య జరిగిన గొడవల్లో ఎస్ఓతో పాటు రమాజ్యోతి.
జూన్ థర్డ్ రెండు వేల తొమ్మిది సంవత్సరంలో సోషల్ సిఆర్టీగా నాకు జాబ్ వచ్చింది. అప్పటి నుంచి నేను కేజీబీవీలో వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ భీమిని అపాయింట్మెంట్ ఎయిట్ మంత్స్ తర్వాత మళ్ళీ నెన్నెలకి మాకు అప్పట్లో చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ ఉండే అప్పుడు నే అప్పుడు మాకు మురళీధర్ సార్ ఉండే. నేను అప్పటి నుంచి నేను ఫోర్టీన్ ఇయర్స్ నేను కేజీబీవీలో చేశాను. నేను మాది బీద కుటుంబం అండి. నేను చాలా కష్టపడుతూ నేను టీచింగ్ చెప్పుకుంటూ సిర్పూర్ కార్నర్లో ఏడు సంవత్సరాలు నేను టీచింగ్ చెప్పాను. తర్వాత ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు చెప్పాను. ఈ నైన్టీన్ మంత్స్లో ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జనవరి నాలుగో తారీఖున మాకు అంతకుముందు మాకు ఎస్ఓ గారు లేకుండేది, అంటే ఐదు సంవత్సరాలు లేకుండే. అప్పుడు రాంపల్లి పద్మజ మేడం తెలుగు మేడం అని ఫైవ్ ఇయర్స్ ఇన్ఛార్జిగా చేయడం జరిగింది. దాని తర్వాత అప్పుడు ఎస్ఓ పోస్ట్ పడ్డా కూడా ఫిలప్ చేయలేదు. మన కన్నపల్లి నుంచి ఎస్ఓ అమూల్య మేడం గారిని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది నెన్నెలకి. ఆరేడు నెలల లోపే అంటే ఫుడ్ బాగా పెట్టట్లేదని విలేకరుని అందరినీ పిలిపించడం జరిగింది. మీడియా వాళ్ళని అందరినీ పిలిపించడం జరిగింది. ఎందుకు ఏం జరిగిందని నేను వెళ్ళేసరికి అక్కడ రాంపల్లి పద్మజ మేడం మరియు తెలుగు మేడం అనమాట, పీటీ తిరుమల, భారత్ అకౌంటెంట్, మరియు హిందీ మేడం విజయ, శారద మేడం, మ్యాథ్స్ నిన్నటి చెప్ప లక్ష్మి వీళ్ళు ఉన్నారు. ఫోటో వీడియో తీసి మొత్తం ఇష్యూ చేశారు. అప్పుడు నా దగ్గర సెల్ లేకుండే దాన్ని దానికన్నా ముందు నవంబర్లో నా సెల్లు స్టాఫ్ రూమ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఎందుకు తీశారు ఏంటి అని అడిగితే ఎవరు ఇవ్వలేదు. ఎస్ఐ గారికి, బెల్లంపల్లి సిఐ గారికి నేను కంప్లీట్ చేసిన. అప్పుడు ప్రస్తుతం నా దగ్గర సెల్ లేకుండే మొత్తం ఇష్యూ చేసి మీడియా వారిని పిలిపించి, ఎంఈఓ DO గారిని, ఎమ్మెల్యే చిన్నయ్య గారిని పిలిపించి ఆ ఫుడ్ బాగా పెడతలేని మేడం గారిని ఇరి ఇరికించడం జరిగింది, ఎస్ఓ అమూల్య మేడం గారిని. తర్వాత నన్ను మీకు సిలబస్ అయిందా, ఎక్కడి దాకా ఏ క్లాసు చెప్తున్నారు, ఇప్పుడు ఎలా చెప్తున్నారు, టైం ప్రకారం వెళ్ళొస్తున్నారా, లెసన్ ప్లాన్ రాసారంటే ఎంఈఓ సార్ DO sir అడిగితే చెప్పడం జరిగింది. అప్పుడు DO sir మాకు వెంకటేశ్వర సార్ ఉండేయండి, చెప్పి నాకు చూపెట్టాను. ఆ projects notes, exam notes, fair notes, lesson plan, teaching ప్రతి ఒక్కటి చూపెట్టాను సార్. అయినా కూడా నా జాబు నాకు ఇవ్వక జనవరి ఆరో తారీఖు రాంపల్లి పద్మ చేయడం ఎక్కడన్నా మీకు కూడా వచ్చింది, మాకు దీని గురించి తెలియదని నాకు లెటర్ ఇవ్వడం జరిగింది. Service staff another orders, service staff another orders నాకు నేను ఏం తప్పు చేయలేదు, ఎందుకు ఇలా ఇచ్చారు అని ఏడ్చుకుంటూ ఎంఈఓ సార్ దగ్గరికి వెళ్ళాను, లేకుంటే DO sir Venkateswara sir దగ్గరికి వెళ్ళాను. ఏడ్చుకుంటూ చెప్పాను, సార్ నేను ఏం తప్పు చేయలేదు సార్, నేను సిలబస్ కంప్లీట్ చేశాను సార్, టైం ప్రకారంగా నేను వెళ్ళేస్తున్నాను సార్, నా జాబ్ నాకు సార్ ప్రాధేయపడ్డాను. అయినా కూడా ఇవ్వలేదు సార్. కరోనా టైంలో సార్ అంతకుముందు అవి నన్ను రెండు గంటలు బయట ఉంచారు సార్. అవి అంటే వెళ్ళి అంటే మన పిల్లలు ఆ టైంలో లేకుండా వన్ టైం స్కూల్ ఉండే two thousand twenty April month నాడు, twenty fifth April month twenty fifth నాడు అప్పుడు ఎందుకు నన్ను ఉంచండి, మీకు కరోనా ఉంది బయటికి వెళ్ళిపోని అన్నారు. అలా బాధ పెట్టారు. నాకు పోలీస్ స్టేషన్కి నేను హండ్రెడ్ నెంబర్ చేస్తే సార్ వాళ్ళు కూడా.